చాలా మంది ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా దాన్ని చాలా సార్లు బుక్స్ లో కూడా.
చాలా సంతోషంగా ఉంది, చాలా చాలా ఉత్సాహంగా ఉంది నాకు. ఓకే, ఫస్ట్ ఇప్పుడు జిలాని అడిగినట్టు నెక్స్ట్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మనకి highest number of youth population ఉన్నారు. అంటే మనకి కొత్త voters, first time voters eighteen to twenty five voters మనకి పద్నాలుగు వేల మంది ఉన్నారు ఈ కాన్స్టిట్యున్సీలో. ఆల్మోస్ట్ మన డిస్ట్రిక్ట్ లో సెకండ్ హైయెస్ట్. సో ఈ ఫస్ట్ టైం ఓటర్స్ చాలా చాలా క్రిటికల్. ఈ మన స్టేట్ కి, మన కంట్రీకి మన బిగ్గెస్ట్ అసెట్ మన యూత్. యూత్ అని మాత్రం మనం ఎప్పుడు మర్చిపోలేము. నేను కూడా యూత్ అనుకుంటున్నాను. ఏమండి? ఆ?
నాకు ఫార్టీ త్రీ ఇయర్స్, సో నేను యూత్ అనుకుంటున్నాను. ఎనీవేస్, సో ఇప్పుడు నా విజన్ గురించి చెప్తాను. నేను అని ఒక ఒక ఫోరం స్టార్ట్ చేస్తున్నాను. ఉదయ్ అంటే యుడిఏఐ అంటే Udayagiri Development and Advancement Initiative. So Udayagiri Development and Advancement Initiative, దాన్ని ఉదయ్ అంటున్నాం మనం. ఓకే, ఈ ఈ పేరు మీరు గుర్తుపెట్టుకోండి. ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ ఉదయ్ మిమ్మల్ని చాలా చాలా బెనిఫిషియల్ ఉంటుంది అందరికీ. Infrastructure and job creation. బహుశా ఈ ఫస్ట్ ఫోర్ మీకు పెద్ద ఇంట్రెస్టింగ్ ఉండకపోవచ్చు. The last one అంటే జాబ్ క్రియేషన్. జాబ్ క్రియేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక పదిహేను వేల మంది మన కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఆల్మోస్ట్ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో ఉంటున్నారు. వాళ్ళు నిజంగా ఇక్కడ ఆపర్చునిటీస్ లేక బయటకు వెళ్ళాల్సి వస్తుంది. సో నాది విక్రమ్ కూడా, ఎందుకంటే మేము ఇద్దరం ఈ కూర్చొని డిస్కస్ చేసాం. ఆత్మకూరుకి ఉదయగిరికి కలిసి అట్లీస్ట్ ఒక్క పెద్ద మెగా ఫ్యాక్టరీ తీసుకుని రావాలని, అది హండ్రెడ్ పర్సెంట్ మేము తీసుకుని వస్తాం, దాంట్లో ఏ మాత్రం డౌట్ లేదు. ఇంకోటి ఏంటంటే ఉదయగిరి మనకి తెలుసో తెలియకో చాలా స్ట్రాటజిక్ గా లొకేట్ అయింది. అంటే ఎలా అంటారు, అటు ఎన్హెచ్ ఫైవ్ కి ఇటు కొత్త బెంగళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ వేకి మధ్యలో ఉండేది మన కాన్స్టిట్యుయెన్సీ. ఇది కాకుండా దుద్దుల కావలి నుంచి సీతారాంపురంకి ఒక హైవే, తర్వాత ఇటు మైదుకూరు నుంచి కృష్ణపట్నం పోర్ట్కి ఒక హైవే. సో మన కాన్స్టిట్యుయెన్సీ ఈ నాలుగు హైవేస్ మధ్యలో ఉన్న కాన్స్టిట్యుయెన్సీ. మన రోడ్ నెట్వర్క్ ఉంటే మనకు కావాల్సినంత ఇండస్ట్రీస్ మనల్ని ఎత్తుకొని వస్తే మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. సో నేను చెప్పేది ఏంటంటే ఉదయ్ అనేది ఫస్ట్ మాత్రం నేను చెప్పినట్టు ఫస్ట్ హండ్రెడ్ డేస్ లో initial seed investment of two crores మా సైడ్ నుంచి లేకపోతే మా నెట్వర్క్ సైడ్ నుంచి పెడతాము. తర్వాత ఎవ్రీ ఇయర్ ఉన్న మా సోషల్ సర్కిల్స్ లో కానీ మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ లో కానీ ఈ ఎవ్రీ ఇయర్ దాన్ని అది పెరుగుతూనే ఉంటుంది. జాబ్ క్రియేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో దాంట్లో మాత్రం నా పర్సనల్ ఫోకస్ ఉంటుంది. ఎందుకంటే మన వాళ్ళు ఇక్కడే పనిచేయాలి, ఇక్కడే బ్రతకాలని ఒక పెద్ద ఇది నాకు. ఓకే.
యా, ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలా మంది అంటుంటారు నన్ను బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీ, బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీ అనేది. నిజంగా చెప్తున్నాను, ఆ బ్యాక్వర్డ్ అనే పదం వినాలంటే నాకు చాలా చిరాకు ఉంటుంది. First of all, at least next five to ten ఇయర్స్లో ఈ బ్యాక్వర్డ్ కాన్స్టిట్యుయెన్సీ అనేది, ఆ బ్యాక్వర్డ్ అనే పదాన్ని మనం తీసేయాలి ఫస్ట్. ఓకే.
నిజంగా నిజంగా యూత్, ఈ యువతకి ఒక యువ నాయకుడు దొరికారని చెప్పి చాలా గర్వంగా ఉంది నాకు ఈరోజు. నిజంగా ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో ఈ యువ సమ్మేళనానికి గౌరవ అన్న అభినయ రెడ్డి గారు ఇక్కడ విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉందన్న. మరియు నాతో పాటు అన్నతో పాటు ఇక్కడ విచ్చేసిన యూత్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా ఎవరైనా మాట్లాడాలంటే మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని గెలిపించండి అంటారు. కానీ అన్న అది చెప్పట్లేదు, మీకోసం ఏం చేస్తానని చెప్తా ఉన్నారు. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు. మీరు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా మైనార్టీలు కానీ చూపించే ప్రేమ గత ఏ ప్రభుత్వం చూపించలేదు. నిజంగా మన సాక్షాత్తుగా నెల్లూరు జిల్లాలో ఒక సాధారణ మైనార్టీకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది. అది చాలా గర్వకారణం మనందరికీ. వచ్చే పదిహేను రోజుల్లో ఉదయగిరి నియోజకవర్గంలో పోటీ చేసే మేకపాటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించు, అత్యధిక మెజార్టీతో గెలిపించు, అందరూ మీ సొంతం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాము. మరొకసారి జై జగన్, జై రాజగోపాల్ రెడ్డి, జై అభినయ, జై వైఎస్ఆర్. Thank you. అన్నస్తున్నారు మంచి.